సిస్టర్ వెస్లీ ఆవిడ మన బ్రాహ్మణులను కానీ మన దేవుళ్ళని కానీ చాలా దారుణంగా విమర్శలు చేస్తుంది. ఈ విమర్శలు చూసాక కూడా ఎవరు కూడా నోరు ఇప్పకుండా, కౌంటర్ రిప్లై కూడా ఇవ్వకుండా ఉంటున్నారు. అది నాకు చాలా బాధ అనిపించింది. నిన్న ఫేస్బుక్లో నేను అనుకోకుండా ఆవిడ వీడియో చూడటం జరిగింది. అందులో ఆవిడ ఏం మాట్లాడుతుందంటే, మన దేవుళ్ళని మన మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మాట్లాడుతుంది. చాలా టూ మచ్గా మన బ్రాహ్మణోత్తములు కూడా దక్షిణ తీసుకుంటారు, దక్షిణ కోసమే పూజలు చేస్తారంటూ కూడా విమర్శిస్తుంది. ఈమె ఎవరని చెప్పి నేను అంతమాను టైం చూసుకుని ఆవిడ వీడియో చూస్తుంటే ఆవిడ ఒక క్రిస్టియన్ పాస్టర్. ఆవిడ మత ప్రచారం చేసుకుంటూ దేవుడి గురించి నాలుగు వాక్యాలు చెప్పుకుంటూ ఆవిడ వీడియోలు చేస్తుంది. లైవ్లోకి రావాలని కోరుతున్నానండి. లైవ్లోకి వస్తే సబ్జెక్ట్ గురించి మాట్లాడతాను. ఇది మనందరం కూడా, హిందువులు అందరం కూడా స్పందించాలండి. ప్లీజ్ లైవ్లోకి వస్తారని ఆశిస్తున్నాను. సరే అండి, నేను లైవ్ చేసిన తర్వాత వీడియో ఎలానో అప్లోడ్ ఉంటుంది కాబట్టి ఆ వీడియో చూసాను. మీ మనోభావాలు దెబ్బ తినేటట్టుగా ఆవిడ మాట్లాడిందని మీకు అనిపిస్తే, మన దేవుళ్ళని మనల్ని విశ్వాసాలను కూడా దెబ్బతీసేలా మాట్లాడుతుంది అనిపిస్తే కనుక మీరు కామెంట్ చేయండి. వెస్లీ, సిస్టర్ వెస్లీ ఆవిడ మన దేవుళ్ళని మన సాంప్రదాయాల్ని విమర్శిస్తూ నవ్వుతూ నిన్న ఒక వీడియో ఆవిడ పెట్టడం జరిగింది. ఆవిడ ఆ వీడియోలో ఏం మాట్లాడుతుందంటే, హిందువులు గుండు గీసుకుంటారు, ఎందుకంటే అది మళ్ళీ మళ్ళీ వస్తుంది కాబట్టి వీళ్ళు దేవుడికి ఎంట్రుకలు ఇస్తున్నారు, తలనీలాలు ఇస్తున్నారు, అది మళ్ళీ రిపీట్గా రాదు అంటే కనుక వీళ్ళు ఇస్తారా అని చెప్పి ఆవిడ విమర్శిస్తుంది.
అసలు ఎంత దారుణమైన విమర్శ చేసిందండి. ఆ వీడియో ఇందాక నేను మళ్ళీ ఓపెన్ చేసి ఇందామని చూసేటప్పటికి ఆ వీడియో ఫేస్‌బుక్‌లో లేకుండా రిమూవ్ చేసేసారు. అంటే హిందువుల మనోభావాలు దెబ్బతింటే ఊరుకోరు అని చెప్పి. ఇంతకు మునుపు అలాగే ఒక వ్యక్తి మన వెంకటేశ్వర స్వామి సుప్రభాతం గురించి చాలా చండాలంగా, నీచాతి నీచకంగా వెంకటేశ్వర స్వామిని విమర్శిస్తూ చాలా టూ మచ్‌గా మాట్లాడాడు ఆయన. మరి తర్వాత ఆయన అడ్రస్ కూడా లేడు, మరి ఏమైపోయాడో తెలియదు. తర్వాత ఎవరో వీడియో పోస్ట్ చేశారు, మన వెంకటేశ్వర స్వామిని విమర్శించినందుకు సెప్టిక్ ట్యాంక్‌లో పడిపోయి చనిపోయాడు అన్నది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు. ఎందుకంటే అది నిజాలు తెలిసి కళ్ళారా చూస్తేనే మాట్లాడాలి. కానీ ఈ వెస్లీ, ఈ సిస్టర్ వెస్లీ, ఈ చందాల కోసం ఎదురు చూసేవాళ్ళు ఈ బ్రాహ్మణ్స్ అంటూ 10 రూపాయలు, 20 రూపాయలు దక్షిణల కోసం వీళ్ళు పూజలు చేస్తారని విమర్శిస్తూ, మరి ఇంత టూ మచ్‌గా బ్రాహ్మణోత్తముల్ని మనము చాలా గౌరవించుకుంటాం. చిన్న బ్రాహ్మణ జాతిలో పుట్టిన చిన్న పిల్లోడినైనా సరే మనం పాదాలకి దండం పెట్టుకుంటాం. ఎందుకంటే బ్రాహ్మణ్స్ అంటే ఒక గౌరవమైన పొజిషన్‌లో ఉంటారు. వారు మన తరపున మన పూజలు మనకు భగవంతుడు మనం డైరెక్ట్ అందించలేము. ఒక మంత్రంతో భగవంతుడికి మన బాధని మంత్రరూపంలో నివేదించి మనకి స్వామివారి కటాక్షలు వచ్చేలాగా మనకి వారు బ్రాహ్మణులు మన పూజలు, రకరకాల పూజలు చేస్తూ ఉంటారు. మన కష్టాలు, మన సమస్యలు, మనము చాలామంది మనము దేవాలయంకి వెళ్ళినప్పుడు అక్కడ దక్షిణ వేయటానికి రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు అలా సెలెక్టెడ్‌గా 20 రూపాయలు చూసుకుని వేస్తాం తప్పించి కానీ, ఒక్కటి ఆలోచించాలి, బ్రాహ్మణ్స్ వారి జీవనాధారమే అర్చక వృత్తి. ఆ అర్చక వృత్తిలో మనం వేసే పైసలు ఎలా బతుకుతారు? చాలా బ్రాహ్మణ కుటుంబాల్లో సంబంధాలు కుదరకపోవడానికి కారణం ఏంటంటే అండి, పౌరోహితులుగా ఉన్న వారికి పెళ్ళిళ్ళు కానే కావట్లేదు. ఎందుకంటే అర్చక వృత్తిలో సరైన సంపాదన ఉండదని. కానీ మనం గుడికి వెళ్ళినప్పుడు మనము చిల్లర చూసుకుని ఆ చిల్లర పళ్ళెంలో వేసేస్తూ ఉంటాం. కాదండి, మనం మన హిందుత్వాన్ని బ్రతికించుకోవాలంటే బ్రాహ్మణోత్తముల్ని బ్రతికించుకోవాలి. మనం గుడికి వెళ్ళినప్పుడు 10, 15, 5 రూపాయలు కాకుండా వారికి మంచిగా వారికి దక్షిణ ఇస్తే బాగుంటుంది. అలాగే కాకుండా ఎవరో కామెంట్ పెట్టారండి, నమస్కారం, బ్రాహ్మణుల గురించి చాలా మంచిగా వివరించండి, ధన్యవాదాలు. ఓకేనండి, thank you అండి. పేరు వచ్చి సత్యనారాయణ గారు. ఓకే అండి సత్యనారాయణ గారు. బ్రాహ్మణుల గురించి నేను వివరిస్తానండి. ఎందుకంటే మన పాపాలని, అంటే మనమంటే మిగతా జాతుల వారి గురించి చెప్తున్నా, మన పాపాలని అన్నీ కూడా తీసుకుని ఒక దానాలు కానీ, ఒక నవధాన్యాలు కానీ ఏదైనా సరే వారు స్వీకరిస్తున్నారంటే మన పాపాన్ని, మన కర్మని బ్రాహ్మణ్స్ తీసుకుని మన పాపాలని కడిగేసుకుని ఆ బాధని వారు తీసుకుంటారు. కానీ మనం ఆ దానాలకి, ఆ డబ్బులు వేయటానికి చాలా ఇబ్బంది పడిపోతాం. ఇలాంటి వాళ్ళు వచ్చి బ్రాహ్మణులు దక్షిణ కోసం 10, 20 కోసం పూజలు చేస్తారని కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియో తీసేసింది ఆవిడ. మరి బ్రాహ్మణుల్ని ఎక్కడ కూడా, ఎక్కడ బ్రాహ్మణ శాపం కోతి శాపం సమానం, బ్రహ్మ శాపం బ్రాహ్మణ శాపంతో బ్రహ్మ శాపం పెడితే ఎంత పవర్ఫుల్, బ్రాహ్మణుల శాపం పెడితే అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఎక్కడో బ్రాహ్మణుల పేరు చెప్పి నాన్ వెజ్ తినడం అనేది కొన్ని చోట్ల జరుగుతుంది. ఇప్పుడు సబ్జెక్ట్ ఒకటి నేను చెప్పేది ఒకటి, మరి ఆయన సత్యనారాయణ గారు చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నాను. ఎక్కడో నాన్ వెజ్ తింటున్నారు కొన్ని చోట్ల, అందరూ కాదు. ఇప్పటికీ కూడా నిప్పులు కడుక్కుని ఇలాగ అంటే నిప్పులు కడుక్కుని వంట చేసుకుంటాం కానించి ప్రతిదీ కూడా బ్రాహ్మణ్స్ ఆచరించే ధర్మాలు ఇంకా బ్రాహ్మణ్స్ ఉన్నారు కాబట్టే ఈ పాపాలు, ఈ కర్మలు తీసేస్తున్నారు కాబట్టే ఈ భూప్రపంచం ఇలా అయినా ఉంది. కరోనా లాంటి విపత్కర పరిస్థితిలో కూడా వారి ఇళ్లలో ఉండి ఆ జపాలు తపాలు చేశారు కాబట్టి ఇలాగైనా ఉందని అనుకోవాలి. కానీ అలాంటి బ్రాహ్మణుల గురించి ఒక క్రిస్టియన్ మహిళ, అంటే క్రిస్టియన్ అంటే ఆమె జీసస్లోకి వచ్చారు కాబట్టి క్రిస్టియన్ మతం తీసుకున్నారు కాబట్టి క్రిస్టియన్ మత ప్రబోధకురాలు కాబట్టి నేను వెస్లీ ఆవిడ పేరు. ఆవిడ ఇలాగా బ్రాహ్మణుల గురించి విమర్శించి మాట్లాడటం తప్పు. అలాగే మనము శిరోజాలు మళ్ళా తిరిగి వస్తాయి కాబట్టి శిరోజాలు ఇస్తున్నారు, లేకపోతే వీళ్ళు శిరోజాలు ఇస్తారని అన్నప్పుడు సత్యనారాయణ గారు గుడిలో బ్రాహ్మణులు తప్పు పట్టకూడదు అండి, అర్చకుడు ఆడిన తప్పు చేస్తే ఆ భగవంతుడు వారికి తగిన పని చేస్తాడంటంలో సందేహం లేదు. ఓకే అండి సత్యనారాయణ గారు. అంటే తప్పులు చేస్తాను ఎప్పుడు అనండి, అంటే నాన్ వెజ్ తినే విషయంలో మాట్లాడుతాను. కొంతమందిని మేము చూసాం కాబట్టి, కొంతమంది ఉన్నారు కాబట్టి మాట్లాడితే అది సబ్జెక్ట్ కూడా కాదు, వారి వారి ఇష్టం బట్టి నేనేమీ మాట్లాడదలుచుకోలేదు. కానీ ఒక ఎజ్లీ అనే ఆవిడ క్రిస్టియన్ మత ప్రబోధకురాలు బ్రాహ్మణ్స్ విమర్శిస్తూ ఆవిడ వీడియో చేస్తుంటే మనం స్పందించాలని కానీ, లేకపోతే ఈ వీడియో 10 మంది చూడాలని కానీ, ఈ వీడియో 10 మందికి షేర్ చేయాలని కానీ ఎవ్వరు అనుకోవట్లేదండి. ఎందుకంటే నేను ఎప్పుడు లైవ్ పెట్టినా అంటే చాలామంది వచ్చి లైవ్లో ఉంటారు, కానీ ఈ లైవ్లో కూడా రావట్లేదు. మరి కారణం ఏంటో నాకు తెలియదు. అంటే ఇలా ఉండబట్టే మన హిందువుల్ని బయట వాళ్ళు వచ్చి విమర్శిస్తూ, కామెంట్ చేస్తూ, మాట్లాడుకుంటూ కామెడీ చేసుకుంటున్నారు.
ఆయన దాస్ గారు అని ఒక ఆయన, ఆయనే మన పేరు నాకు గుర్తు రావట్లేదు, ఆయనే మన హిందూ ధర్మాన్ని పరిరక్షించాలి అని చెప్పి ఆయన ట్రైన్లో, బస్సుల్లో, ఇది వీధులకి వెళ్ళి అవేర్నెస్ తెచ్చి మన దేవతల్ని, మన దేవీ దేవతల గొప్ప గురించి చెప్తున్నారు. తప్పేమీ కాదు. కానీ మనము ఏ దేవుణ్ణి కూడా మనం ఎట్టి పరిస్థితిలో మనం విమర్శించకూడదండి. ఎందుకంటే మనం పూజించలేనప్పుడు మనం ఆ దేవతల గురించి మాట్లాడకూడదు. మన దేవతల గురించి మనము ఎలాగ అనుకుంటామో వాళ్ళ దేవతల గురించి వాళ్ళు అనుకుంటారు. కానీ మనం ఎప్పుడూ కూడా హిందువులు ఎప్పుడూ కూడా అవతల వారి మత గ్రంథాలను కానీ, వారి మతాన్ని కానీ, వారు ఆరాధించే దైవాన్ని కానీ కూడా ఎప్పుడూ విమర్శించం. కానీ మన దేవుళ్ళని, మన దేవతా ప్రసాదాలని చాలా నీచాతి నీచంగా చూస్తారు. చాలా బాధ అనిపిస్తుంది. మనకు అలాంటి ఫార్మాలిటీస్ ఉండవు. కొంతమంది రకరకాల వాళ్ళు మనల్ని భోజనాలు పిలుస్తూ ఉంటారు, ఫంక్షన్లు పిలుస్తూ ఉంటారు. మన ఆత్మీయులకి వెళ్ళి అక్కడ మనకి ఇష్టమైతే భోజనం చేసి లేకపోతే టిఫిన్ చేసి వస్తాం. కానీ మన హిందువుల ప్రసాదం వరస్ట్ అని చెప్పి తినకూడదని చెప్పి, అంటే మన హిందువుల్లోనే క్రిస్టియన్గా కన్వర్ట్ అయిన వాళ్ళు కూడా మన దేవుళ్ళని ఇంత ఇన్సల్ట్ చేస్తున్నారు. మరి ఆ ప్రబోధకురాలు, వెస్లీ అనే ప్రబోధకురాలు మన బ్రాహ్మణ్స్ని, మన గుళ్ళు గోపురాల్ని, అలాగే మన తీయించుకున్న తల నీలాలను కూడా విమర్శిస్తుందంటే దానికి స్పందించండి, కామెంట్స్ పెట్టండి. ఇలాంటి వాళ్ళు మన దేవీ దేవతల గురించి మాట్లాడే హక్కు లేదు. ఇలాంటి వాళ్ళకి మన దేవతలు విమర్శించే హక్కు ఉండేది? ఎంత దారుణమైన విషయం అండి. అందుకని ఆవిడ పిక్చర్ పెట్టి మరీ నేను ఎవరని మీరు అనుకుంటారని చెప్పి సిస్టర్ వెస్లీ అని కొడితే యూట్యూబ్లో ఆవిడ పిక్చర్స్ అని వస్తూ ఉంటాయండి. ఆవిడ ఇంత దారుణంగా విమర్శిస్తూ ఉంటుంది. మరి హిందుత్వం ఎక్కడ ఇలాంటి వాళ్ళు ఉంటే ఎక్కడ బ్రతుకుతుందండి? ఏం మాట్లాడుతుందండి ఆవిడ? అంటే మన హిందువుల మొక్కుబడుల గురించి కూడా ఆమె విమర్శించి మాట్లాడుతుందంటే దానికి కౌంటర్గా ఎవరు కూడా వీడియోలు చేసి పెట్టింది అయితే లేదండి. నేను అనుకోకుండా వీడియో చూశాను. అది ఈరోజు చూస్తే ఆ వీడియో డిలీట్ చేసేసారు. అది నేను షేర్ చేసుకున్నాను వీడియో. మళ్ళీ ఏ వీడియో చేస్తాం కదా, ఎంత దారుణంగా విమర్శించిందో ఆ వీడియో చూపిందామని ఉద్దేశంతో ఓపెన్ చేస్తే ఆ వీడియోనే లేదు. మన దేవుళ్ళ గురించి, మన ప్రసాదాల గురించి, మన మొక్కే మొక్కుల గురించి ఒక మత ప్రబోధకురాలు విమర్శిస్తుంటే మన హ్యాపీగా నన్ను అవుతున్నాం. మన ఈదల్లోకి, మన స్ట్రీట్లోకి, మన విలేజ్ల్లోకి, మన టౌన్లోకి వచ్చి వాళ్ళ వాళ్ళ దేవతల్ని చాలా అద్భుతంగా ప్రజెంటేషన్ చేసుకుంటే కొంతమంది అవేర్నెస్ ఉండి వాళ్ళని తిరిగి పంపిస్తున్నారు. అదే మన భగవద్గీత తీసుకొని మనం ఏ వీధిలోకైనా ఏ స్ట్రీట్లోకి వెళ్తే మా దేవుడిని నమ్మాలంటే వాళ్ళు ఊరుకుంటారండి? అది మన హిందువుల చేతకంతనంగా అనిపిస్తుంది కాబోలు వాళ్ళకి. మరి ఆవిడ అలాగా మాట్లాడినప్పుడు మరి ఈ ప్రజా సంఘాలు వీళ్ళందరూ ఏమైపోయారండి? మా దేవతల గురించి ఏం మాట్లాడతావమ్మా అని చెప్పి ఎందుకు ఆన్సర్ అడగట్లేదు. వీడియో కూడా చూడటానికి ఇబ్బంది పడుతున్నారు. ఇది మన దేవీ దేవతల పైన ఉండే అభిమానము, ప్రేమ కాబోలు, ఇదే కాబోలు. ఒక సత్యనారాయణ గారు తప్పించి ఇంకెవరు కూడా కామెంట్ కూడా చేయలేదు. ఎందుకు కామెంట్ చేయమని అడుగుతున్నానంటే, మన దేవుళ్ళని, మన మొక్కుబడుల్ని, మన ప్రసాదాలని, మన బ్రాహ్మణ్స్ని, బ్రాహ్మణుడు లేని ఊరు కానీ లేకపోతే శివాలయం లేని ఊరు కానీ ఎక్కడ ఉండదండి. ప్రతి ఊర్లో బ్రాహ్మణ్స్ ఉండాలి. శివాలయం ఎంత ఇంపార్టెంట్, బ్రాహ్మణులు కూడా అంత ఇంపార్టెంట్. అలాంటి బ్రాహ్మణ్స్ కూడా ఆవిడ విమర్శిస్తుంది. మన ధర్మాన్ని కాపాడితే బ్రాహ్మణ్స్. మనం పూజలు చేయించుకున్న, నోములు వ్రతాలు ఏం చేయించుకున్న మన పాపాలను తీసేసేది బ్రాహ్మణ్స్. అలాంటి బ్రాహ్మణ్స్ గురించి ఒక ఎజ్లీ అనే మహిళ మాట్లాడుతుంటే మనం లైవ్లో వీడియో చూడటం కూడా మనం ఇష్టపడట్లేదండి. అది మన సంస్కృతి సాంప్రదాయాలు. క్రైస్తవులు విమర్శించడానికి బయటికి రారంటే వాళ్ళ దేవుడు పేర దశమ భాషలు దొబ్బేయటం, అలా దేశ ప్రజాస్వామ్యం రాజ్యాంగంపై దోచుకోవటం నేర్పారు అన్న కృతజ్ఞత. రాంబాబు గారు ఓకే. సుబ్బారావు గారు జై శ్రీరామ్. ఓకే అండి. మన దేవుళ్ళని ఎవరెవరో వచ్చి విమర్శిస్తారు. మన బ్రాహ్మణులండి, మన బ్రాహ్మణ్స్ని దక్షిణ కోసం 10, 20 దక్షిణల కోసం వీళ్ళు పూజలు చేస్తారని మాట్లాడుతున్న ఆ మహిళని మీరందరూ కూడా విమర్శించాలి. ఎందుకు విమర్శించమంటున్నానంటే మన హిందువుల జోలికి, మన బ్రాహ్మణ్స్ జోలికి, మన దేవుళ్ళ జోలికి రావాలంటే భయపడేటట్టుగా ఉండాలి. కానీ దీని గురించి ఎక్కడ చర్చలు ఉండవండి. ఇలాంటి విషయాలపైన చర్చలు ఉండవు. ఎవరిని మా బ్రాహ్మణుల జాతిని విమర్శించేది ఎవరైనా అడిగేవాళ్ళు ఉండరు. మన పాపల్ని, మన కర్మాలను తీసే బ్రాహ్మణ్స్కి ఎవరో ఒక ఆమె మత ప్రబోధకురాలు వచ్చి విమర్శిస్తుంటే 10కి 20కి పూజలు చేస్తారంటుంటే ఎవరు కూడా మాట్లాడరే. ఆ వీడియో కూడా డిలీట్ చేయించేశారు. ఇది పెద్ద కాంట్రవర్సీ అయిపోద్ది చూస్తే అని చెప్పి డిలీట్ చేయించేశారు. అంటే నెత్తి మీద ఎంట్రుకలు నీలా తలనీలా ఇస్తున్నారంటే ఇది మళ్ళా వస్తాయి కాబట్టి వీళ్ళు హిందువులు ఇస్తున్నారు, లేకపోతే వీళ్ళు ఎవ్వరు అని చెప్పి ఆవిడ పక్క పక్క నవ్వుకుంటా వాక్యం చెప్తా ఉంది. నేను వీడియో చూస్తుంటే బగబగలాడిపోయింది కడుపు. అంటే మనం మన దేవతల పైన ఉండే మనం ఎంతో ఇష్టంగా చూసుకునే శిరోజాలని వెంకటేశ్వర స్వామికో, దుర్గమ్మకో, సాయిబాబాకో మనం ప్రేమతో ఆయనకి మన కష్టాలను తీర్చాలి స్వామి అని చెప్పి మనం కేసాలు ఇవ్వటం జరుగుద్ది. మన పాపాలన్నీ ఈ కేసాల్లో ఉంటాయి కాబట్టి ఈ తల్లో ఉండే పాపాలన్నీ పోవాలని చెప్పి ఇస్తాం. అంటే ఆమె ఏమంటుందంటే, వీళ్ళు హిందువులు కేసాలు ఇస్తున్నారంటే, తలనీలాలు ఇస్తున్నారంటే మళ్ళా తిరిగి వస్తాయి కాబట్టి ఇస్తున్నారు, లేకపోతే వీళ్ళు ఇస్తారా, వీళ్ళు ఎలాంటి స్వార్థం అని చెప్పి ఆవిడ మైక్ ఇచ్చుకుని చక్కగా ఆవిడ సభల్లో ప్రసంగిస్తూ ఉంటే దానికి నవ్వుతూ చప్పట్లు కొడుతున్నారు. కానీ ఇలాంటి వీడియో చేస్తున్న వాళ్ళకి ప్రోత్సాహం కానీ, కరెక్ట్ చెప్తున్నామని కానీ మాట్లాడే వాళ్ళు ఉండరు. కనీసం వీడియో ముగ్గురు చూస్తున్నారండి. ఇప్పుడు నేను వీడియో స్టార్ట్ చేసి పావుగంట అయింది, ముగ్గురు చూస్తున్నారు. నేను ఏ వీడియో చేసినా ముందుకు వచ్చి చూసేవారు, ఇప్పుడు ముగ్గురు చూస్తున్నారంటే దాని అర్థం పర్థం ఏంటండి?
మన హిందూ మతాల్ని, మన హిందువుల్ని, మన బ్రాహ్మణుల్ని ఎవరో ఒక ఆమె వచ్చి, పక్క మతానికి సంబంధించిన ఆవిడ వచ్చి మాట్లాడుతూ ఉంటే ఏమైపోయారండి వీళ్ళందరూ కలిపి? అదే మన గరికపాటి గారి గురించి ఏదో విషయం వస్తే ఆహా ఓహా అని చెప్పి ఎవరి కాళ్ళే వేలల్లో లక్షల్లో వ్యూస్ చూసేసరే. అంటే పక్క వాళ్ళ విషయాల్లో ఏమైనా కాంట్రవర్సీలు, ఎఫ్ఐఆర్స్ ఉంటే కనుక చూస్తామా మనం? ఎవరెవరో వచ్చి మాట్లాడుతూ ఉంటే మీరు స్పందించాలి. నెగిటివ్ కామెంట్స్ పెడతా ఉంటారు. ఏదైనా వీడియో చేస్తుంటే దానికి ఎన్నో నెగిటివ్ కామెంట్స్ పెడతారు. అది నెగిటివ్ కామెంట్స్ కాదు. మన దేవతల గురించి, మన దేవి దేవతల గురించి మాట్లాడేవాళ్ళు, మన బ్రాహ్మణుల గురించి మాట్లాడేవాళ్ళు, 10కి 20కి పూజలు చేసే బ్రాహ్మణుల గురించి మాట్లాడే వాళ్ళని స్కిన్ తెగిపోయేలాగా మనం మాట్లాడాలి. స్కిన్ పగిలిపోవాలి మనం మాట్లాడే మాటలకి. మన నమ్మకాలపైన అపహాసం చేస్తూ ఒక మత ప్రబోధకురాలు నవ్వుతూ మాట్లాడుతూ ఉంది అక్కడ. మరి ఆవిడ వీడియో ఉండొచ్చు కదా, వీడియో తీసి ఉంచితే, సోషల్ మీడియాలో ఉంచితే హిందువులు అందరూ చూస్తే కనుక ఆవిడ గురించి చర్చలు పెడతారు, అప్పుడు బయటకు వచ్చేది. కానీ ఆ వీడియోలో పెట్టారు, తీసేశారు వెంటనే. మరి ఎవరేమి హెచ్చరిక ఇచ్చారో. Send the link. Link పంపాలంటే అండి, ఇప్పుడు నేను లైవ్లోంచి బయటకు రావాలండి. నేను లైవ్లోంచి బయటకు వస్తే కనుక నేను లింక్ పంపిస్తాను, మీరు మాట్లాడండి. నా నెంబర్కి మీరు మెసేజ్ పెట్టాలి. నేను మీకు లింక్ పంపాలంటే 6281993207కి మెసేజ్ పెట్టండి. నేను లైవ్లోంచి బయటకు వచ్చి, అంటే మీలాంటి వాళ్ళు మాట్లాడాలండి. మన బ్రాహ్మణ్స్ గురించి, మన దేవతల గురించి, మన మొక్కుబడుల గురించి ఒక ఆడ మనిషి వచ్చి నవ్వుతూ ఎకిలి చేష్టలు చేస్తూ మాట్లాడుతున్న ఆమెని మీలాంటి వాళ్ళు లైవ్లోకి వచ్చి మాట్లాడాలండి. నేను ఇప్పుడు లైవ్ కట్ చేస్తున్నాను. మళ్ళీ మేము లైవ్లోకి తీసుకున్నప్పుడు నేను మాట్లాడతానండి. Thank you.